Audio Jungle.
Doctor YS Rajasekhara Reddy గారి పన్నెండవ వర్ధంతి సందర్భముగా ఈరోజు చిత్తూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఘనంగా ఆయనకు మొట్టమొదటగా డిసిసి బ్యాంకులో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించి ఆయన ముఖ్యమంత్రిగా ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన కొన్ని అంశాలను కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి పేదవాడి గుండెల్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గూడు కట్టుకున్నాడు. ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి ఫోటోను ఆయన మన ముందు లేకపోయినా కూడా ఇంట్లో పెట్టుకుని ఒక దేవుడిగా ఆరాధ్యంగా పూజిస్తున్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో చెప్పలేని అంత సౌకర్యాలు చేసి పెట్టాడు. అంతేకాకుండా ప్రజల పాలిటి దేవుడయ్యాడు. ముఖ్యంగా రైతుల పాలిటి ఒక దేవుడిగా కరుణించాడు. జలయజ్ఞం సాధించి చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా జలయజ్ఞం చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన రెండున్నర సంవత్సర కాలం నుంచి కూడా అన్ని చెరువులు, అన్ని వాగులు, అన్ని డ్యాములు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినప్పటి నుంచి కూడా అవన్నీ కూడా ఈరోజు పొంగి పొర్లి కొత్తగా కూడా కుంటలు, చెరువులు, కాలువలు కూడా ఈరోజు పోతున్నాయంటే ఇది రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫలం. దాన్ని మన ఆయన కడుపులో పుట్టిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అదృష్టంతో, భగవంతుడి దయతో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలుగా ఈ ఎండాకాలంలో కూడా జూన్ జూలై కార సమయాలలో కూడా అటు రిజర్వాయర్లు కానీ, ఇటు వంకలు కానీ, చెరువులు కానీ అన్నీ కూడా పొంగి పొరులుతున్నాయి. ఇది నిజంగా దేవుడిచ్చిన రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వరం అనేసి కూడా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతుల పాలిటి నిజమైన దేవుడు వైఎస్ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేసి కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు ఆయన ఉచిత రైతులకు ఉచిత కరెంటు, కిలో రెండు రూపాయల బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఇటువంటి Aarogyasri one nought four, one nought eight, పేద డ్వాక్రా మహిళలకు సున్నా పావులా వడ్డీ, ఇటువంటి ఎన్నో మంచి మంచి పథకాలు కూడా పెట్టడం జరిగింది. దానికంటే నాలుగు అడుగులు ముందుకేసి ప్రియతమ ముఖ్యమంత్రి నవరత్నాలు పేరిట పేదలందరికీ ఇళ్ళు, అమ్మఒడి కార్యక్రమం, నాడు నేడు, ఇటువంటి మంచి కార్యక్రమాలు పెట్టి ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన దివంగత రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా అందరికీ తెలియజేస్తున్నాం. పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు చిత్తూరు పట్టణంలో పదవ డివిజన్లో కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందులో ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు, హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు కూడా పండ్లు, బ్రెడ్ ఇవన్నీ ఇవ్వడం, అదేవిధంగా పలు చోట్ల స్కూళ్ళల్లో నోట్బుక్స్ ఇవన్నీ పంపి పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేయడం, మహానేత చేసిన సేవలో జీవితంలో ఎవరు మర్చిపోలేని విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. దానికంటే ఎక్కువగా ప్రియతమ ముఖ్యమంత్రి జగనన్న ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టి రాజశేఖర రెడ్డి గారు తన తండ్రి గారు చేసిన ఆశయాలన్నీ, సంక్షేమాలన్నింటినీ కొనసాగిస్తూ ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల్లోకి చొచ్చుకెళ్తున్నాడు. ఈ సందర్భంగా మహానేతకు ప్రజలందరూ కూడా కలిసి ఘనంగా నివాళులు అర్పిస్తూ అన్ని చోట్ల అందరూ కూడా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారనేసి కూడా తెలియజేస్తున్నారు.